మన సినిమా ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీలు పెళ్లిళ్లు చేసుకుంటూ సోషల్ మీడియాలో తమ పెళ్లికి సంబంధించిన విశేషాలను పోస్ట్ చేస్తున్న నేపథ్యం. అయితే ఇలాంటి నేపథ్యంలోనే దగ్గర దగ్గరగా యాభై ఏళ్ల వయసులో పెళ్లి చేసుకున్నాడు ఓ ప్రముఖ నటుడు. అతడు మన తెలుగు ప్రేక్షకులకి కూడా సుపరిచితుడు. మరి ఇంతకీ ఆ హీరో సపోర్టింగ్ ఆర్టిస్ట్ ఎవరో కాదండి, రణదీప్ హూడా. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. చిత్రసీమ రంగంలోకి ఇరవై ఏళ్ల క్రితం అడుగుపెట్టి హీరోగా రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన డి సినిమాతో ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత Monsoon Wedding, Highway, Kick, Baaghi two, Jism two ఇలా ఎన్నో సినిమాలలో విభిన్న కథాపరమైన పాత్రలతో ప్రేక్షకులను అలరిస్తూ మంచి అవార్డులను కూడా సొంతం చేసుకున్నాడు. బాలీవుడ్ ఇండస్ట్రీలోనే పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రలకు పెట్టింది పేరుగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని, హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ని సొంతం చేసుకున్న రణదీప్ హూడా కేవలం హిందీలోనే కాదు, మన తెలుగు ప్రేక్షకులకి కూడా సుపరిచితుడు. ఇక హిందీలో రిలీజ్ అయి తెలుగులో డబ్ చేయబడ్డ సినిమాలతో మాత్రమే కాదు, తెలుగులో ఆయనకు ఐదుగురు అన్న సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీకి హీరోగా కూడా పరిచయం అవడం జరిగింది. అలాంటి రణదీప్ హూడా ఇప్పుడు వరుస సినిమాలతో బిజీగా ఉండడం మాత్రమే కాకుండా తన వ్యక్తిగత జీవితం విషయంలోకి వెళ్తే కొంతకాలంగా ప్రేమలో ఉన్న తన ప్రేయసిని తన నలభై ఎనిమిదేళ్ల వయసులో అంగరంగ వైభవంగా మణిపురి సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేసుకున్నాడు. ఇక ఇతడు ప్రేమించి పెళ్లి చేసుకున్న ఇతడి ప్రేయసి పేరు లిన్ లైష్రా. ఈమె మణిపూరిలోని ఇంపాల్కి చెందిన అమ్మాయి. మొత్తానికి కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో ఎంతో గ్రాండ్గా వీళ్ల పెళ్లి జరిగింది. ఇక ఆ పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడంతో ఇటు సినిమా ఇండస్ట్రీలోని పలువురు సినీ ప్రముఖులు మరియు అభిమానులు కంగ్రాచులేషన్స్ అంటూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని విషెస్ ని పెట్టేస్తున్నారు. మరి ఆ క్యూట్ లేటెస్ట్ మూమెంట్స్ ని మీరు కూడా చూసేసి ఈ హీరోకి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ విషెస్ ని పెట్టేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.